Tirumala Venkanna ముఖార విందం పైన చిబుకం దగ్గర అంటే గడ్డం దగ్గర ఒక తెల్లని బొట్టు ఉంటుంది. సామాన్యంగా భక్తులంతా అది ఏదో అలంకరణకు ఏదో తిరునామం అద్దినట్లుగానే అద్దారని భావిస్తారు. అయితే అలా కాదు. ఆ బొట్టు గాయానికి వేసిన పైపూత. అది ఇప్పటికీ కూడా ఆ గాయానికి అర్చకులు పైపూతగా ఆ కర్పూరపు ముద్దను అతికిస్తూనే ఉంటారు. ఇంతకీ స్వామివారి గడ్డం మీద గాయం అవటానికి గల కారణం ఏమిటి, దాని దాని వెనుకల ఉన్న ఆసక్తికర కథనం ఏమిటి, స్వామివారికి గాయం చేసిన వ్యక్తి ఎవరు తెలియాలంటే ఈరోజు మనం anantalwar story తెలుసుకోవాల్సిందే. ప్రస్తుతం ప్రస్తుతం నేను తిరుమలలోని అనంతాళ్వారు తోటలో ఉన్నాను. ఒకప్పుడు ఇక్కడి నుంచే స్వామివారికి పూల పూల కోసం పూల అలంకరణ కోసం ఇక్కడే ప్రత్యేకంగా ఒక ప్రస్తుతం నేను తిరుమలలోని అనంతాళ్వారు తోట ఎదుట ఉన్నాను. పూర్వకాలం ఇక్కడి నుంచే స్వామివారికి కావలసిన ఈ పూలన్నీ కూడా ఆలయానికి పంపించేవారు. ఆ విధంగా పుష్ప కైంకర్యం చేపట్టేవారు. ఇక్కడ అనంతాళ్వారులు ఉండేవారు. ఆయనే స్వయంగా పూల తోటలు వేసి స్వామివారికి ఆ పూలను సమర్పించేవారు. ఇక లోపలికి వెళ్ళి ఆ అనంతాళ్వారు నందన వనాన్ని కూడా ఒకసారి పరిశీలిద్దాం. అనంతాళ్వారులు సాక్షాత్తు రామానుజాచార్యుల వారి శిష్యులు. రామానుజాచార్యులు ఇక్కడ స్వామివారి కైంకర్యాలకు సంబంధించి ప్రత్యేక పద్ధతులు కూడా నిర్వహించారు. ఆయన ప్రముఖ వైష్ణవ మతాచార్యులని కూడా అందరికీ తెలుసు. ఆయన ఆదేశాలతో ఇక్కడ అనంతాళ్వారు వచ్చి ఇక్కడ స్వామివారికి పుష్ప కైంకర్యం కోసం ఒక ఆళ్వారు తోట అంటూ ఒక తోటను ఏర్పాటు చేశారు. అక్కడ ఒక చిన్నపాటి ఒక ప్రముఖ వైష్ణవ గురువైన శ్రీమద్ రామాజాన్ ప్రముఖ వైష్ణవ గురువైన శ్రీమద్ రామానుజాచార్యుల వారు తిరుమలలో స్వామివారికి సంబంధించి అనేక కైంకర్యాలలో మార్పులు తీసుకొచ్చారు. ప్రముఖ వైష్ణవ గురువైన శ్రీమద్ రామానుజాచార్యుల వారు తిరుమల సంబంధించి పూజా విధానాల్లో అనేక పద్ధతులు ఏర్పాటు చేశారు. అలా ఆయన వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారి పుష్ప కైంకర్యం కోసం తన శిష్యుడైన అనంతాళ్వారును ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఉండాల్సిందిగా ఆదేశించారు. ఇక్కడ ఉండి నిత్యం పుష్ప కైంకర్యం చేపట్టాల్సిందిగా సూచించారు. దీంతో గురువు ఆదేశాల మేరకు అనంతాళ్వారులు తిరుమలకు చేరుకొని ఇక్కడ ఒక తోటను ఆయన ఏర్పాటు చేశారు. అందులో ఎన్నో పుష్పాలు స్వామివారి ఏదైతే కైంకర్యం కోసం వినియోగిస్తారో వాటిని పెంచుతూ వచ్చారు. అలాగే ఇక్కడ ఒక బావిని కూడా తవ్వించారనమాట. ఇంతకీ ఆ బావి తవ్వేటప్పుడే స్వామివారు ఒక లీల అయితే చేశారు. అదేమిటంటే సాక్షాత్తు తాను ఒక పిల్లవాని రూపంలో వెళ్ళి అనంతాళ్వారుకు సాయం పడాలని చెప్పి ఆయన నిశ్చయించారు. ఇక్కడ అనంతాళ్వారు ఆయన సతీమణి మనం ఏదైతే ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ బొమ్మ చూస్తున్నాం, ఇక్కడ అనంతాళ్వారు కానీ ఆయన సతీమణి ఇద్దరు ఆ Anantalwar ఆ తోటలో పనిచేసేవాళ్ళు. స్వయంగా ఎవరి సహాయం తీసుకోకుండా వాళ్ళు స్వయంగా కష్టపడి ఇక్కడ పూలను పెంచుతూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఇక్కడ Anantalwar ఆయన సతీమణి అక్కడ ఒక చిన్న పిల్లవాని రూపంలో మనం చూస్తున్నాం కదా, ఆ చిన్న పిల్లవాని రూపంలో స్వామి అక్కడికి చేరుకుంటారు. అక్కడికి చేరుకున్న తర్వాత తనకు కూడా సేవ కల్పించే అవకాశం కల్పించమని, తనకు ఒక పనిమ్మని, తోటలో పని చేస్తానని చెప్పి అనంతాళ్వారుని కోరతారు. అయితే Anantalwaru దానికి ఒప్పుకోరు. అది స్వయంగా మేమే స్వయంగా ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను నా నా భార్య చేసుకుంటామని చెప్తారు. అయితే పిల్లవాని రూపంలో వచ్చిన ఆ స్వామి మాట విన్నాడనమాట ఆ బాలుడు. దీంతో Anantalwaru అతని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. దానికి సంబంధించిన చిత్రం ఇక్కడ చూస్తున్నాను. ఇక్కడ Anantalwaru సతీమణి ఈ విధంగా పిల్లవాడి గురించి చెబుతా చెబుతుంది, స్వామి ఈ విధంగా పిల్లవాడు వచ్చాడు, మన సాయపడతాడంటే కూడా Anantalwaru వద్దని చిటికిన వేలు చూపించి అవసరం లేదు, మన ఇద్దరమే చేద్దామని చెప్పి ఆయన భార్యతో చెప్తాడనమాట. అయినా పిల్లవాడు వినడు. అక్కడ మనం విజువల్లో చూసినట్టు ఇక్కడ ఆ పిల్లవాడు వాళ్ళకి తెలియకుండా అక్కడ తోట పని చేయడానికి ఇదిగో మట్టి తట్ట వెత్తుతూ వాళ్ళకి కనిపిస్తాడు. దీంతో Anantalwaru చాలా ఆయన కోపం ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ఇదేమిటి నేను చెప్పినా వినకుండా ఈ పిల్లవాడు పనిచేస్తున్నాడని అతన్ని తరుముకుంటాడు. అలా తరిమి తరిమి స్వామివారి ఆలయం వెనుకల ఈ ఆలయం వెనుకల ఈ అలవారు తోట ఉంటుందన్నమాట. అంటే స్వామివారికి సరిగ్గా వెనుక సైడు ఆనంద నిలయం గర్భాలయం వెనుక సైడు ఉంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు అప్రదక్షిణ మార్గంలో ఆలయంలోకి పరిగెడతాడు, ఆలయ మాడవీధిలోకి. దీంతో వెనకలే తరుముకుంటా వెళ్ళి తన చేతిలో ఉన్న అంతవరకు తోట పని చేస్తున్న ఆ గుణపాన్ని ఆ పిల్లవాడి పైకి Anantalwaru విసురుతాడు. ఆ గుణపం నేరుగా వచ్చి ఆ పిల్లవాడి, మనం చూస్తున్నాం కదా, ఈ పిల్లవాడి గడ్డం మీద ఈ చుబుకం అంటారనమాట, ఈ గడ్డం మీద తగులుతుంది. ఇలా తగిలినప్పుడు ఆ గడ్డానికి గాయం అవుతుంది. అయినా కూడా ఆ పిల్లవాడు పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ అపసవ్య దిశలో, ఆలయానికి అపసవ్య దిశలో పరిగెత్తి ఇక్కడ మనం చూస్తున్నాం కదా మహద్వారం గుండా ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినప్పుడు ఈ రామానుజ ఇది Anantalwaru వెనకలే వెళ్తారు. ఆ పిల్లవాడు లోపలికి వెళ్ళి అదృశ్యం అయిపోతాడు అనమాట. అమ్మ ఇంకా పిల్లవాడు వెళ్ళిపోయాడు అనుకుంటారు Anantalwaru. తర్వాత ఆ పిల్లవాడు కనపడలేదని చెప్పి తిరిగి తోటకు వచ్చి తన పని తను చేసుకుంటూ ఉంటారు. అయితే మరుసటి రోజు చాలా విచిత్రంగా ఈ ఎవరైతే అర్చకులు ఉన్నారో వాళ్ళు యథాప్రకారంగా స్వామివారి సుప్రభాత సమయంలో మరుసటి రోజు తలుపు తెరిచి చూస్తే ఇక్కడ చాలా అత్యంత ఆశ్చర్యంగా మనం చూస్తున్నాం కదా, స్వామివారి గడ్డం పైన ఏకధాటిగా, స్వామివారి మూల విరాట్ గడ్డం పైన ఏకధాటిగా ఈ విధంగా రక్తం కారుతూ కారుతూ ఇలాగే విగ్రహం అంతా కూడా కారుతూ వెలు వెళ్ళిపోతుంది అనమాట రక్తం. దీంతో ఇక్కడ ఉన్న అర్చకులు ఆశ్చర్యపోతారు.
ఏం జరిగింది ఇది, స్వామివారికి ఏమిటిది, రక్తం కారటం ఏంటి, స్వామివారికి గాయం కావటం ఏంటి, వాళ్ళంతా ఏం తెలియదు, అర్థం కాదు వాళ్ళకి. దీంతో ఆవి ఆ నోట ఈ నోట కాస్త ఈ విషయం అనంతాల వారికి తెలుస్తుంది. అనంతాల వారు వచ్చిన తర్వాత, అరే రాత్రి మనకు నిన్న వచ్చిన పిల్లవాడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామివారే తనను పరీక్షించదలిచి వచ్చినట్లుగా ఉన్నారు, తనకు సాయం చేయడానికి బాలుని రూపంలో వచ్చిన పిల్లవాడిని గాయపరిచానని చెప్పి తీవ్ర ఆవేదనకు గురవుతాడు అనంతాల్వారు. దీంతో అప్పటి నుంచి అర్చకులు, మనం ఈ బొమ్మలో చూస్తున్నాం కదా, ఈ గడ్డం గాయపడిన గడ్డానికి కర్పూరం, ఈ కర్పూరం ఉంటుంది కదా, పచ్చ కర్పూరం, ఈ కర్పూరం అద్దుతారనమాట. ఈ కర్పూరానికి ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఆ కర్పూరం ఆ కర్పూరాన్ని అక్కడ అద్దడం జరుగుతుంది. దీంతో అక్కడ ఉన్న రక్తగాయం ఒకసారిగా ఆగిపోతుంది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా నిత్యం స్వామివారికి ఈ యొక్క పచ్చ కర్పూరాన్ని చుబుకం అంటే గడ్డ మీద అద్దడం ఇక్కడ ఆచారంగా వస్తుంది. అలాగా స్వామివారు ఒక బాలుని రూపంలో తన భక్తుని కోసం వెళ్ళి ఆయనకు సాయం చేయాలని భావించి పరీక్షించదలుస్తారు. అలాగే తన లీలను చూపిస్తారు. ఈ విధంగా భక్తుల కోసం భగవంతుడే గాయపడిన ఘటన తిరుమలలో చోటు చేసుకుంది. ఇదొక స్వామివారి ఒక లీలగా అద్భుతంగా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా ఈ విధంగా చుబుకానికి స్వామివారికి ఈ కర్పూరాన్ని అద్దటం వస్తుంది. ఇప్పటికీ మనం స్వామివారి ఆలయంలో ఆ గుణపం వేలాడే మహద్వారం దగ్గరికి వెళ్ళే భక్తులు ఒకసారి పరిశీలిస్తే కుడివైపు పైభాగంలో ఆ గుణపాన్ని ఇప్పటికీ అక్కడ గుర్తుగా ఉంచి ఆ అధికారులు అక్కడ ఇప్పటికి కూడా ఆ గుణపాన్ని కూడా ఏర్పాటు చేసిన ఆ గుణపాన్ని కూడా భక్తుల్లో చూడొచ్చు. ఇదండి అనంతాల్వారు సంబంధించి ఆ స్టోరీ. ఇంకా అనంతాల్వారు తోటలో ఒకసారి వెళ్ళి పరిశీలించి కూడా అక్కడ స్వామివారు అప్పట్లో వచ్చినప్పుడు ఆయన తవ్విన బావి కానీ అక్కడ ఇప్పటికీ కూడా అనంతాల్వారు గారు ఆయన పొగడమాన్ రూపంలో ఇప్పటికి కూడా వెలిసి ఉన్నారని చెప్తారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేసి వద్దాం. ఇక ప్రస్తుతం నేను అనంతాల్వారు తోటలోకి ప్రవేశించాను. మనం చూస్తే ఇక్కడ చాలా ఆధ్యాత్మిక వాతావరణం ఒక్కసారిగా మనకి తోటలోకి వెళ్ళగానే కూడా కనపడుతుంది. ఇక్కడ నిలువెత్తుగా కనిపిస్తున్న ఆ పొగడమాన అంటారు దీన్ని. ఈ నిలువెత్తుగా కనిపించే ఈ పొగడమాన రూపంలోనే ఇప్పటికే అనంతాల్వారు ఇక్కడే ఉన్నారని చెప్పి భక్తులు ఇక్కడ ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. దీన్ని తమిళంలో పురుసైవారి తోట అని కూడా అంటారు. అనంతాల్వార్ల బృందావనం పేరుతో దీనిని టీటీడీ తర్వాత డెవలప్ చేసింది. మనం చూస్తే పొగడమాన్ రూపంలోనే ఇప్పటికీ ఇక్కడ అనంతాల్వారు ఉన్నారని చాలా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. అందుకే ప్రతి ఏటా కూడా ఇప్పుడే నేనైతే ఏదైతే కథ చెప్పానో, ఏదైతే అనంతాల్వారు చూపిన స్వామివారు అనంతాల్వారు తోటకు వచ్చిన చూపిన ఆ మహిమను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రత్యేకమైన పండుగ జరుపుతారు. ఒక ఉత్సవం, ఉత్సవ మూర్తులు స్వామివారి ఉత్సవమూర్తులు అపసవ్య దిశలో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదైతే స్వామివారు అప్పట్లో అపసవ్య దిశలో పిలవాని రూపంలో ఆలయంలోకి వెళ్ళారో దాన్ని గుర్తు చేసుకుంటూ అపసవ్య దిశలో ఇక్కడికి ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి ఈ పొగడమ పొగడమాను కిందే ఈ ఉత్సవ ఉత్సవమూర్తుల్ని పెట్టి అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ పొగడమానకు సంబంధించి మనం చూసాము. అలాగే ఇక్కడ Anantalwar సంబంధించి జీవిత చరిత్రను వివరిస్తూ కూడా ఇక టీటీడీ ఒక చిన్నపాటి ఒక ఇక బొమ్మల రూపంలో ఏర్పాటు చేసిన పరిస్థితి. ఆయన చిరపుత్తూరు అగ్రహారం అని చెప్పి తమిళనాడులో ఆయన ఎవరైతే Anantalwar ఉండేవారు, ఆయనకి కళ్యాణం కూడా అక్కడే, పెళ్లి కూడా తమిళనాడులోనే ఆ చిరపుత్తూరులో జరిగింది. ఆ తర్వాత ఆయన వివిధ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ తిరునారాయణపురం దర్శించారు. అలాగే ఆ తర్వాత రామానుజాచార్యుల వారిని Anantalwar ఆశ్రయించిన బొమ్మలు, అలాగే వివిధ మతాచార్యులను కూడా వివిధ పుణ్యక్షేత్రాలు తిరుగుతూ కూడా వచ్చారు. ఇలాగ ఆయన సంబంధించిన కూడా చిత్రాలు కూడా. అలాగే రామానుజాచార్యుల వారు ఒకసారి ఉపన్యాస గోష్ఠిలో మగబి మగబిడ్డ అంటే నువ్వేను అని కూడా Anantalwarని కౌగిలించుకొని ఆయన ఎంతో ఆనందంగా కౌగిలించుకొని సంతోషించారంట. ఆ తర్వాత ఆశీర్వదించి ఈ మీద తిరుమలకు వెళ్ళు, అక్కడ నువ్వు స్వామివారి కోసం కై పుష్ప కైంకర్యం చేయాలని ఆదేశించడంతో మనం ఇంతకుముందు చెప్పుకున్న కథ ఇదే. ఇక్కడ మళ్ళీ బొమ్మల రూపంలో ఏర్పాటు చేశారు. మట్టి పోస్తూ భార్య ఆయన ఇద్దరు కలిసి అక్కడ తోట పని చేస్తూ ఉంటారు. మట్టి తోసి అక్కడ బావిని తవ్వుతూ పిల్లవాడి రూపంలో రావడం, ఇంతకుముందు నేను చెప్పిన కథ ఇది. అక్కడ పిల్లవాడు రూ పిల్లవాడుని గాయపరచడం, పిల్లవాడు ఆలయంలోకి వెళ్ళి అంతర్ధానం అయిపోతే ఆ చుబుకం మీద ఏదైతే మళ్ళీ ఆ పచ్చ కర్పూరం పెట్టడం గాయం పైన అదంతా. అలాగే ఇంకో కథ కూడా ఉంది Anantalwarకి సంబంధించి. ఒకసారి స్వామి అమ్మవారు ఇద్దరు కూడా Anantalwarని పరీక్షించడానికి అని చెప్పి ఒకసారి అర్ధ ప్రతిరోజు రాత్రిపూట తోటలోకి వచ్చి విహరిస్తూ ఉంటారు. Anantalwarకి అది తెలీదు, ఏమిటిది ఉదయం చూస్తే అంత పూలంతా పడిపోయి ఉన్నాయి, చెట్లంతా చిందరవందరగా ఉన్నాయి, ఎందుకు అర్థం కాదనమాట ఆయనకు Anantalwarకి. ఒకసారి ఏం చేస్తాడంటే ఆ మాటున ఉండి ఏం జరుగుతుందని చూస్తాడు. అప్పుడు స్వామి అమ్మవారు వస్తారు. ఈ విషయం వాళ్ళు నిజంగా స్వామి అమ్మవారు అని తెలియదు, ఎవరో వచ్చారు అనుకుంటాడు. దాంతో అమ్మవారిని ఒక చెట్టుకు వాళ్ళిద్దరిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ స్వామివారు పారిపోతారనమాట దొరకకుండా. తర్వాత అమ్మవారిని పట్టుకొని ఒక చెట్టుకి కట్టేస్తాడు. అక్కడ స్వామివారిని రాత్రంతా కూడా అమ్మవారిని అలాగే ఉంచుతాడనమాట. ఆ తర్వాత మరుసటి రోజు ఆలయంలోకి వెళ్ళి అర్చకులు సుప్రభాతం సమయంలో చూస్తే అక్కడ వక్షస్థలం పైన లక్ష్మీదేవి అమ్మవారు ఉండరు. అది అర్చకులు ఏంది ఇది అమ్మవారి స్వరూపం లేదని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ మళ్ళీ కూడా ఈ విషయం రా Anantalwarకి తెలుస్తుంది. ఆ తర్వాత ఓహో అయితే రాత్రి వచ్చిన వీళ్ళిద్దరూ సాక్షాత్ వెంకటేశ్వరుడు ఆమె పద్మావతి అమ్మవారిని తెలిసి తన తప్పును క్షమించమని చెప్పి ఒక పూల బుట్టలో అమ్మవారిని తీసుకువెళ్ళి మళ్ళీ స్వామివారికి అక్కడ ఆలయంలో అక్కడ అప్పచెప్తారు. దీంతో మళ్ళీ వక్షస్థలమైన లక్ష్మీదేవి అక్కడ మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. ఇలాగా మరో సందర్భంలో కూడా తన మహిమను ఈ విధంగా అనంతాళ్వారు చూశారు. అలాగే అనంతాళ్వారికి సంబంధించి జీవిత గాథను కూడా మనం ఇక్కడ చూస్తే అనంతాళ్వారు, రామానుజాచార్యులు ఇక్కడ మనం చూడొచ్చు. మిగతా మిగతా కథలను కూడా ఇక్కడ బొమ్మల రూపంలో ఇక్కడ వర్ణించారు. ఇలాగా అనంతాళ్వారుడు తన జీవిత పర్యంతం కూడా స్వామివారి సేవలో తరించి ఆయన మనం చూస్తున్నాం. ఆ తర్వాత పొగడమాన్ రూపంలో తిరుమల ఏదైతే అనంతాళ్వారు తోట ఆయన బావి తవ్వాడో ఆ చోటే ఒక పొగడ చెట్టుగా ఇప్పటికీ ఆ చెట్టు ఆయన స్వరూపమే అని చెప్పి భావిస్తారు. అందుకనే ప్రతి ఏటా ఈ ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయిన మరుసటి రోజే వస్తుంది ఈ ఒక ప్రత్యేకమైన ఉత్సవం జరుపుతారు. ఈ అపసవ్య దిశలో అమ్మవారి స్వామివారిలో విగ్రహాలు తీసుకొచ్చి పొగడమాన్ దగ్గర ఈ విధంగా ప్రత్యేకంగా ఆ విధంగా ఒక ఉత్సవం అయితే జరుపుతారు. ఇలాగా అనంతాళ్వారికి సంబంధించి తిరుమలలో ఎంతో ప్రత్యేకత ఉంది. తిరుమల శ్రీవారికి పుష్ప కైంకర్యాన్ని ఆయన ఎంతో అప్పట్లో చేసిన వ్యక్తి, గొప్ప భక్తుడిగా కూడా అనంతాళ్వారు చెప్పుకోవచ్చు. ఇక్కడ అనంతాళ్వారికి సంబంధించి ఆయన అప్పట్లో తవ్విన బావిని కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ పొగడమాను పక్కనే బావి ఉంటుంది. ఇదే రామానుజ పుష్కరిణి పేరుతో ఈ బావి ఉంటుంది. అప్పట్లో ఏదైతే అనంతాళ్వారు తవ్విన బావి, ఆయన ఆయన భార్య తవ్వినప్పుడు స్వామి సహాయం కోసం వచ్చినప్పుడు ఆ బావి ఏదైతే తవ్వారో ఆ బావి ఇదే. ఇప్పటికీ కూడా రామానుజ పుష్కరిణి పేరుతో ఇక్కడికి వచ్చి ఇక్కడికి అనంతాళ్వారి తోటకు వస్తే ఇక్కడ చూడొచ్చు. ఎక్కడ అప్పుడు ఈ ఇక్కడ పూల తోటలో నీళ్లు వినియోగం కోసం అప్పట్లో అనంతాళ్వారు ఈ బావిని తవ్వారట. ఆ తర్వాత మనం ఇప్పటికీ ఈ అనంతాళ్వారి తోటకు వచ్చి అప్పటి స్వామివారి మహిమలు, తన భక్తుని పరీక్షించడానికి సాక్షాత్తు స్వామివారి వచ్చిన ఆ ఉదంతాన్ని ఇప్పటికీ కూడా మనం చూస్తూ ఉండొచ్చు. అట్లే ఇక్కడే మనం సంబంధించి ఒక చిన్న కోవెల కూడా ఉంటుంది. ఈ కోవెల్లో కూడా స్వామివారి ఆలయంలో కూడా స్వామివారి మూర్తులు ఉంటాయి. మనం అనంతాళ్వారి తోట చూస్తున్నాము. అనంతాళ్వారి సంబంధించి ఇక్కడ సంబంధించి అలాగే దూరంగా చూస్తే అక్కడ అనంతాళ్వారు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనం చూస్తాం. భక్తులు ఈ విధంగా పొగడమాన్ దగ్గరికి వచ్చి తమ పూజలు చేసుకుంటూ అనంతాళ్వారు కథ వింటూ కూడా తన్మయత్వానికి లోనవుతూ ఉంటారు. అనంతాళ్వారు వారి ఇరవై ఆరో తరానికి చెందిన మనకు రంగాచార్యులు గారు మనతో పాటు ఉన్నారు. స్వామి చెప్పండి, అనంతాళ్వారు వారికి సంబంధించి మరిన్ని విశేషాలు ఏమిటో కాస్త మీరు చెప్తే బాగుంటుంది.
ఇక్కడ నేను ఇప్పుడు అనంత బృందావనం దగ్గర ఉంటున్నాను. ఈ బృందావనం విశేషం ఏమిటంటే స్వామివారి సంవత్సరం రెండు పర్యాలు వేంచేస్తారు. ఒకటి వచ్చి తిరువాడిపూర్ ఉత్సవం అని అనంతాల యొక్క వర్ధంతి, గోదాదేవి పుట్టినరోజు. ఆ రోజు శ్రీవారు శ్రీదేవి భూదేవి కూడా ప్రదర్శన మార్గంగా స్వామివారి మాలను ఈ పొగడమానుగా ఉండే అనంతాల వారికి సమర్పించి హారతి ఇచ్చి సటారిచ్చి మళ్ళీ ఆ మంటపంలో అక్కడ వేయించేసి అక్కడ మాకు కొన్ని మర్యాదలు జరిగిన తర్వాత ప్రదక్షిణ మార్గంగా దేవాలయానికి వెళ్తారు. ఇంకోటి వచ్చి వచ్చే నెల పదమూడవ తేదీ దాన్ని బాక్స్ వారి ఉత్సవం అంటారు. బాక్స్ వారి ఉత్సవం అంటారు, బ్యాక్ వారి ఉత్సవం అంటే వెంకటేశ్వర స్వామి అప్రదక్షిణంగా పోతారు. ఎందుకు అప్రదక్షిణంగా పోతా ఉంటే ఆయన చదువుతూ ఉండేటప్పుడు వెంకటేశ్వర ఒక బాలకుడుగా వస్తాడు. బాలకుడుగా వచ్చి వీళ్ళు కైంకర్యం చేసేటప్పుడు అడ్డడ్డంగా వచ్చే కోపం వచ్చి గడ్డపారతో కొట్టేస్తాడు. ఆ గడ్డపార ఎత్తుకొని ఏం చేయాలి పట్టుపట్టు కూర్చొని ఆయనకి దిక్కు తోచకుండా అప్రదక్షిణంగా వెళ్ళిపోతారు. ఇది వెయ్యి సంవత్సరాల ముందు జరిగిన ఇన్సిడెంట్కు ఈరోజు కూడా ఆ రోజు జ్ఞాపకం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఆయన ఒకరే అప్రదక్షిణంగా వచ్చి పొగడమానుగా ఉండే అనంతాల వారికి మాల సమర్పించి హారతి ఇచ్చి హటారిచ్చి మాకు మరి అమ్మ తొమ్మిది వందల సంవత్సరాలుగా ఈ తోటకు స్వామివారు రావడం అంటే కొండలు అటువంటిది ఎక్కడా లేదు, అంత విశేషం.
అది పండితుల రంగాచార్యులు గారు కూడా చెప్తున్నారు, శ్రీ బాగ్ సవారి ఉత్సవం అని చెప్పి దాన్ని అంటారు. బాగ్ సవారి అంటే వెనక నుంచే రావటం, అపసవ్య దిశలో ఆ స్వామివారి ఊరేగింపు జరగడం అన్నమాట. మనం ముందుగా చెప్పుకున్న ఈ తోటలో స్వామివారి మహిమ చూపిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ అది జరుగుతుంది. స్వామి, పొగడమాను సాక్షాత్తు anantalwar వారి స్వరూపం అని అంటారు కదా, ఎప్పటి నుంచి ఉంది మాను?
వెంకటేశ్వర స్వామి ఆయన ఇది వచ్చి బృందావనం కదా, బృందావనం నుంచి మరుసటి రోజు ఆయన పొగడమానుగా ఉద్భవించాడు.
అప్పట్లోనే ఆ స్వామి anantalwar నిర్యాణం అయిన తర్వాత, నిర్యాణం అయిన తర్వాత
అవును వెంకటేశ్వర స్వామికి నువ్వు పొగడమానుగా ఇక్కడ ఉండాలా, నువ్వు నాకు సేవ చేసిన దానికి మీ తరతరాలకు నేను సేవ చేయాలంటే ఉద్దేశంతో నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి పొగడమానుగా ఉద్భవించాడు.
పొగడమానుగా anantalwar వారు ఇక్కడ ఉద్భవించారు. అప్పటి నుంచి మాను దాదాపు
ఉంది పోయి పోయి వస్తుంది, కొన్ని అయిపోయింది.
వెయ్యేళ్ళుగా వెయ్యేళ్ళుగా కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి ఆ మాను తర్వాత, కానీ మాను మాత్రం అలాగే ఉంటుంది,
వస్తుంది పోతుంది, అదే అట్లే ఉంది. ఇటువంటి విశేషం ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు.
అది ఒకటి. సంవత్సరం రెండు పర్యాలు ఎక్కడ దేవుడు ఏం చేశాడు ఈ అనంతర తోటకి. ఒకటి వచ్చి గోదాదేవి పుట్టినరోజు, ఈయన వర్ధంతి.
ఇదండి ఇక్కడ anantalwar సంబంధించి కథ. అలాగే స్వామివారు చుబుకం మీద ఆ గాయం ఎందుకు ఉందనే దాని వెనుక ఉన్న ఒక ఆసక్తికర కథ, అలాగే స్వామివారి మహిమగా కూడా చెప్పుకోవచ్చు.